Hello, welcome back to our channel. ఇంకా ఇక్కడ చూసారు కదా మొత్తము ఇదంతా ఏమి అంటే ఇండియాకి వెళ్తున్నాం కాబట్టి మొత్తం షాపింగ్ చేశాను. నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అది కూడా ఏమంటే మంచి మంచి ఆఫర్స్లో ఉన్నప్పుడు కొన్నాను అనమాట. నేను ఎలా కొన్నానో మీకు కూడా చెప్తాను. మనకి ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో నేను ఏమేమి కొన్నాను అంటే ఫస్ట్ వచ్చేసి బాత్ అండ్ బాడీ వర్క్స్, అందరికీ తెలిసే ఉంటుంది. దీంట్లో ఏమంటే బాడీ లోషన్స్, మిస్ట్లు దొరుకుతాయి అన్నమాట. సో నేను వచ్చేసి ఇదేమంటే ట్రావెల్ సెట్స్ ఇవి. సో టూ కొంటే 2 ఫ్రీ అనమాట. సో హాఫ్ ప్రైస్లో ఉన్నాయి. సో ఇంకా కొన్నాను. ఇది వచ్చేసి ఏమంటే ఫస్ట్ లోషన్ అప్లై చేసుకొని ఇంకా మిస్ట్ కొట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ కొన్నాను అనమాట. నాకు నచ్చిన ఫ్లేవర్స్ వచ్చేసి ఒకటి ఇక్కడ డార్క్ వెల్వెట్ ఓల్డ్ అని ఉంది కదా, సో ఇది బాగుంటుంది, ఇది చాలా బాగా నచ్చింది. ఒక శాండిల్వుడ్ స్మెల్ వస్తుంది. ఇంకా cherry blossom, Japanese cherry blossom, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మోస్ట్లీ అందరి ఫేవరెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మోస్ట్లీ ఇవే తీస్తున్నాను. ఇంకా ఏమున్నాయి నెక్స్ట్ పెద్ద బాడీ లోషన్స్లో వచ్చేసి ఇది చేజింగ్ ఫైర్ ఫ్లైస్ అని ఉంది. ఇది చూసేదానికి అలా ఉంది కానీ బాటిల్ కలరు, బట్ చాలా బాగుంటుంది అనమాట స్మెల్ అయితే. మళ్ళీ ఇంకా అలాగే పెద్ద బాటిల్లో ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఈ బాటిల్స్ వచ్చేసి చిన్న సైజుల్లో అయితే లేవన్నమాట. సో ఇవి తీసుకున్నాను. ఇంకొకటి ఏమంటే ఈ మిస్ట్ ఉంది కదా, సో ఇది ఏమంటే కొంచెం స్పార్కిల్ ఉన్నాయన్నమాట. మనము స్ప్రే చేసుకున్నప్పుడు కొంచెం చెమ్కీలంతా పడుతుంది. యూత్లో ఉండే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మంచి స్మెల్ ఉంటుంది. సో అందుకనేసి ఇవి ప్రిఫర్ చేశాను వాళ్ళకి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ నేను ఒక 10 సెట్స్ తీసుకున్నాను. సో ఒక మిస్ట్, ఒక లోషను ఇద్దాము అనేసి అని చెప్పి ఇవైతే మంచి ఆఫర్లో వచ్చింది. ఇంకా అలాగే ఏమంటే నేను షాపింగ్ ఎప్పుడు చేశాను అంటే ట్రావెల్కి 6 మంత్స్ బిఫోర్ నుంచి ఏమేమి ఆఫర్లు ఉన్నాయి అనేసి అని చెప్పి ఆన్లైన్లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ సో ఇలా షాపింగ్ చేశాను అనమాట. సో అన్నీ కొంచెం మంచి ఆఫర్లో అయితే వచ్చినాయి. ఇంకొకటి వచ్చేసి స్టాండ్ బ్యాగ్స్. ఇది వచ్చేసి సిడ్నీలో మనకి డిఎఫ్ఓ అవుట్లెట్ ఉంది. సో అవుట్లెట్లో వచ్చేసి మనకు అన్ని బ్రాండెడ్ ఉంటాయి. సో ఇంకా ఈ స్టాండ్ బ్యాగ్స్ కూడా చాలా ఫేమస్. నాకు బ్యాగ్స్ అయితే కొన్నాను, ఇవే ఒక 3 బ్యాగ్స్ కొన్నాను, సేమ్ కలర్ బ్యాగ్స్. ఇవి కూడా నాకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఇది కూడా ఏమంటే 70% ఆఫ్ ఉంది, 70 or 80% of ఉంది. సో బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది చూడ్డానికి కూడా చాలా రిచ్గా ఉంటుంది.
సో ఇవి ఒక 3 కొన్నాను. ఇంకా అలాగే ఇది కూడా అనమాట సైడ్ బ్యాగ్, ఇది యుఎస్ బ్రాండ్. సో ఇది సైడ్ బ్యాగ్ అయితే చాలా బాగుంటుందని నాకు నేను కొనుక్కున్నాను. సో ఇది ఒకటి బాగుంది కదా. ఇది కూడా అంతే సేమ్ ఆఫర్లు ఎప్పుడైతే మనకు ఉంటాయో అప్పుడు పోయి తీసుకొని వస్తాను. ఓకే, ఇంక ఇది వచ్చేసి ఫాజిల్ది వ్యాలెట్ అనమాట. మా తమ్ముడికి ఇద్దాము అనేసి అని చెప్పి జాబ్లో జాయిన్ అవుతున్నాడు కదా, సో ఫస్ట్ టైం ఇలా ఇద్దాము అని. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఆస్ట్రేలియన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైనా జాబ్లో ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు ఇది ఇస్తారనమాట, వాళ్ళకి లక్ మంచిగా వస్తుంది అనేసి అని చెప్పి. సో నేను కూడా ఇద్దాం అనేసి మా తమ్ముడి కోసము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్స్. అమ్మాయిలకు వచ్చేసి బాత్ అండ్ బాడీ వర్క్స్లో లోషన్ అవి కొన్నాను కదా. ఇంకా అబ్బాయిలకు వచ్చేసి ఇది కొన్నాను. ఇది కూడా మనకి కెమిస్ట్ వేర్ హౌస్ అని ఉంటుంది, అక్కడ మోస్ట్లీ సేల్స్ జరుగుతాయి అన్నమాట ఫాదర్స్ డేకి, ఇంకా అలాగే క్రిస్మస్కి అలాగా. సో నాకు డేకి అయితే సేల్ జరిగింది. సో ఇంకా ఇవైతే కొన్నాను. ఇవైతే చాలా బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి పర్ఫ్యూమ్స్. ఇది ఆల్మోస్ట్ 2 years దాకా వస్తుంది అనమాట. ఇంకా బట్టలు వచ్చేసి ఇక్కడ ఉంది ఇదనమాట టీకే మ్యాక్స్.
ఈ టీకే మ్యాక్స్ వచ్చేసి యూఎస్ బ్రాండెడ్ స్టోరు. ఇంకా ఒక ఫ్రెండ్ అయితే ఈ టీకే మ్యాక్స్లో అయితే స్టాఫ్ మెంబరు, తనకు వచ్చేసి ఒక 30% డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట ఎప్పుడు పర్చేస్ చేసినా తన కార్డు పైన. ఇంకా అలాగే ఈ స్టోర్లో వచ్చేసి నార్మల్గా 10% డిస్కౌంట్ అయితే సేల్ నడుస్తూ ఉన్నింది. సో తన కార్డ్ యూజ్ చేసి టోటల్గా నాకైతే 40% డిస్కౌంట్ అయితే వచ్చింది.
అన్నీ బ్రాండెడ్ ఉంటాయి. సో ఇవన్నీ జంపర్లు అబ్బాయిలకి చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఏమంటే చాలా మంచిగా ఉంటుంది. ఇదొకటి, ఇంకా అలాగే బ్లాక్ కలర్. అన్నీ చూపించలేను కానీ జస్ట్ ఊరికే అటు చూపిస్తా. ఇది చాంపియన్. ఇంకా నెక్స్ట్ బ్లూ కలర్, ఇవే రెండు తీసుకున్నాను అనమాట. ఇది ప్యూమాది. ఇంకా ఇది మా ఆడబిడ్డ కొడుకు అనమాట. సో పెద్ద బాబుకి ఇది హుడీ టైప్. ఇంకా మా ఆడబిడ్డ కొడుకు చిన్నోడికి ఇదనమాట సెట్.
ఇక్కడ టామీలో వచ్చేసి ఇది కూడా సేల్ జరిగింది, సేమ్ డిఎఫ్ఓ అవుట్లెట్ అని చెప్పాను కదా దాంట్లోనే అనమాట. అప్పుడు కూడా టామీలో 50% 40% ఆఫర్ ఉంది. సో ఇంకా ఇది మామయ్యకి టీషర్ట్, ఇంకా హుడీ. ఇది ఏమంటే జిప్ ఉండేది, బాగుంది, చాలా ఇదిగా ఉంది. ఎందుకు అనేసానంటే మేము ఇండియాకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక ట్రిప్ వేస్తాము, సో అందుకు కొంచెము వింటర్ వేర్ తీసుకుంటున్నాము. మేము వచ్చే టైంకి వింటర్ జరుగుతుంది కాబట్టి. ఇంక ఇది ఒక టీ షర్ట్.
బాగున్నాయి. మేము షాపింగ్ చేసాము. కొన్ని వచ్చేసి ఛాంపియన్ షాప్లో కూడా తీసామన్నమాట బట్టలు. సో అందుకని వాళ్ళని అందరికీ సపరేట్ సపరేట్గా ఇవ్వాలి కదా. ఇవి కొన్ని హుడీస్, ప్యూమా అవి అవన్నీ ఉన్నాయి కదా. సో కవర్స్ అయితే తీసుకొచ్చాము. మళ్ళీ మామూలుగా ఇస్తే బాగుంటుంది అనేసి అని చెప్పి స్టాండ్ బ్యాగ్కి ఒక కవరు, ఇంకా ఈ మాదిరిగా అన్నీ ఆ షాప్లోనే అన్ని కవర్స్ కూడా తీసుకొచ్చాము. మరి ప్యాకింగ్లో పడుతుందో లేదో చూడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇది వచ్చేసి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఏజ్డ్ అయిపోయినారు. సో ఇంకా వాళ్ళకి తినడానికి మెత్తగా బటర్ కుకీస్ బాగుంటుంది అనేసి అని చెప్పి ఈ డబ్బా తీసుకున్నాను. చాక్లెట్స్, ఇంకా మనం ఇండియాకి వెళ్తున్నాము అంటే చాక్లెట్స్ అడుగుతారు కదా. సో ఇంకా ఈ ఫెరీరో రోచర్, ఇవి కూడా వూల్వర్త్స్లో కోల్స్లో ఆఫర్ పడింది అనమాట. హాఫ్ ప్రైస్ $14ది $7కి వచ్చింది. సో ఇవన్నీ కొన్నాము. అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క బాక్స్ ఇస్తే బాగుంటుంది అనేసి అని చెప్పి ఎప్పుడైనా కూడా కానీ మేము కిసెస్, హర్ష్లీ, ఇవి హర్ష్లీ కిసెస్ అవి ఉంటాయి కదా నగెట్స్, అవి తీసుకెళ్తా ఉన్నాము.
Show mommy's face, Gita. Show mommy's face.
So వాటి బదులు ఈసారి ఏమంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఇవి ఇచ్చి ఇంకా అలాగే హర్ష్లీ కిసెస్ ఉన్నాయి కదా అవి కూడా శాండ్విచ్ బ్యాగ్లో ఇద్దాము అనేసి అని చెప్పి. ఇంకా ఇది వచ్చేసి ఇది కాస్కోలో మనకి వేఫర్స్ ఇస్తారు కదా చాక్లెట్ది, ఇండియా పోయినప్పుడు పిల్లలకి తినడానికి బాగుంటుంది అనేసి అని చెప్పి ఇది ఒక డబ్బా కొన్నాము. ఇంకా ఆర్యన్కి క్యాష్యూస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అలా ఇండియాకి ఎత్తుకెళ్ళి అక్కడ కూడా తినచ్చు అనేసి అని చెప్పి పిల్లల కోసం ఇది ఒకటి క్యాష్యూస్, నట్స్ అయితే చాలా బాగుంటాయి. సో అందుకని ఇంక ఇది ఒక చాక్లెట్, ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంత పెద్ద బార్ అయితే తినలేము కదా ఎవరికొకరికి గిఫ్ట్ ఇవ్వడానికి. ఇంకా ఇవి వచ్చేసి సుల్తానాస్, ఇది కూడా హ్యాండ్ బ్యాగ్లో బయటికి పోయినప్పుడు వేసుకెళ్తే వాళ్ళు ఆకలి అన్నప్పుడు తినచ్చు అనేసి అని చెప్పి. ఇంకా అలాగే సేమ్ ఇవి కూడా మినీ సైజ్లో చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయన్నమాట కుకీస్, బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు యూజ్ చేస్తారు అనేసి అని చెప్పి పిల్లల కోసము. ఇంకా ఇవేంది తెలుసా, ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్కి ఇవి తగిలిచేసామనుకోండి, మనకి ఎప్పుడైనా సడన్గా వర్షం వచ్చిందనుకోండి, సో దీన్ని ఇట్లా ట్విస్ట్ చేసామంటే మనకి ఇక్కడ కవర్ ఉంటుంది. ఇదేమంటే రెయిన్ కోట్ అనమాట. ఇది నేను షీన్లోన టీములో ఆర్డర్ చేసిన. సో ఎప్పుడైనా వర్షం పడినప్పుడు వెంటనే వేసుకోవచ్చు అనేసి అని చెప్పి. ఇది చెప్పాను కదా ఎందుకు యూజ్ చేస్తా, ఎలా యూజ్ అవుతాయో ఒకసారి ఫ్యూచర్లో వీడియోస్ చేసినప్పుడు మీకే అర్థమవుతుంది. అండ్ చాలా హ్యాండీగా కూడా ఉంటుంది. ఇంకొకటి ఇది మల్టీపర్పస్ ఛార్జర్. మేము ఎప్పుడు పోయినా కూడా కానీ ట్రావెల్కి ఛార్జర్ తీసుకెళ్ళాం అనమాట. సింగపూర్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా కష్టం అవుతుంది. సో ఈసారి నేను మల్టీపర్పస్ ఛార్జర్ కూడా తీసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ 6 కంట్రీస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి ఆర్యన్ బ్యాగ్. ఆర్యన్ బ్యాగ్లో ఏమంటే మెయిన్గా ప్రతిసారి అందరూ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు వాళ్ళకి సీట్లో కూర్చోవడానికి చాలా ఇదిగా ఉంటుంది పిల్లలకి. కూర్చున్నప్పుడు ఓకే, కానీ పడుకున్నప్పుడు వాళ్ళ కాళ్ళు కింద ఉంటాయా, సో వాళ్ళు పడుకోవడానికి ఫుల్ ఏడుస్తారు. ఈసారి ఏమంటే నేను ఈ మ్యాట్ ఒకటి ఆర్డర్ చేసినాను. ఇది మనం ఏమంటే ఫ్లైట్కి నీట్గా ఇలా పెట్టామంటే వాళ్ళు కాళ్ళు ఇక్కడ పెట్టుకొని నీట్గా ఆడుకోవచ్చు, హ్యాపీగా పడుకోవచ్చు అనమాట. ఇది సేఫ్. సో ట్రై చేయాలి ఎలా ఉంటుందా ఏమి అని. అదిగాక సో ఇది పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. సో ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. దీనికి ఇంకా బ్యాగ్ కూడా వచ్చింది. ఇది కూడా టీములోనే కొన్నాను. అమెజాన్లో అయితే చాలా రేట్ ఎక్కువ ఉంది, సేమ్ ఇదే అనమాట. బట్ టీములో అయితే చాలా తక్కువ రేట్కి వచ్చింది. క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా జస్ట్ ఫిషింగ్ యాక్టివిటీ, మ్యాగ్నెటిక్స్ వస్తాయన్నమాట. సో ఒక కర్ర వస్తుంది, ఆ కర్రతో ఎతికేది. ఆ కర్ర ఏమో కనపడట్లే, ఆడేసేసినారు. తెచ్చిన వెంటనే తీస్తారు, ఆడేస్తారు. ఆ కర్ర ఏమో ఇప్పుడు కనపడలా, ఎతకాలి. ఇంక ఇది వచ్చేసి ఆర్యన్ పడుకున్నప్పుడు తల ఇట్టా ఇట్టా పడిపోతుంది కదా, సో ఇలా పెట్టామనుకోండి వాళ్ళు ఇలా సపోర్ట్ మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ ఆర్యన్కి యాక్టివిటీస్, ఆర్యన్ చేయడానికి లైక్ కలరింగ్. ఇది ఏదో గిఫ్ట్లో వచ్చింది. ఇంక ఇది వచ్చేసి స్టిక్కర్ బుక్, ఇది కూడా టీములోనే ఆర్డర్ చేసినాను. జస్ట్ అతికించడం అనమాట. కార్లు అవన్నీ ఇష్టం కాబట్టి ఆర్యన్కి ఇది యూజ్ అవుతుందని బోర్ కొట్టినప్పుడు చూసుకోవచ్చు. ఇంక ఇది కూడా colouring book and stickers అన్నీ ఉన్నాయి. సో కొంచెం ఎంజాయ్ చేస్తాడని ఇది తీసుకున్నాను. సో ఇదన్నమాట, చూసారు కదా. ఇలా అయితే మేము షాపింగ్ అయితే చేసాము. ఇంకా కిసెస్ కూడా ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎండకి కరిగిపోతాయి అనేసి అని చెప్పి. సో ఇదన్నమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.